అందరికీ నమస్కారం మరియు జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఒక చిన్ని కవిత. అంశం రైతు. నిరంతరం శ్రమించే అతనొక ఆశావాది. నిరంతరం శ్రమించే అతనొక ఆశావాది. పొద్దు పొడవక ముందు నుండి మొదలు కారు చీకట్లు కమ్ముకునేదాకా, పొద్దు పొడవక ముందు నుండి మొదలు కారు చీకట్లు కమ్ముకునేదాకా ఆలనా పాలన అన్నీ తానై ఆ తల్లి ఒడిలోనే సేదదీరును. ఆమె మేనుపై మొలకలలికిన వేళ కొండంత పండుగ చేసి, ఆమె మేనుపై మొలకలలికిన వేళ కొండంత పండగ చేసి కోటి ఆశలతో అతను వెలుగులీను. గడియ గడియకు రోజు రోజుకు, గడియ గడియకు రోజు రోజుకు అపురూపంగా చూస్తూ అంగరంగ వైభవంగా అలికిన మొలకలు ఎదిగిన తరుణాన నాట్లుగా వేసి, అలికిన మొలకలు ఎదిగిన తరుణాన నాట్లుగా వేసి కలుపులెన్నో తీసి కంటికి రెప్పల్లే కాపాడును. ఆమె తనువును తడియారకుండా, ఆమె తనువును తడియారకుండా చేతుల తడియంతా ఎరువుగా జల్లి ఆమె ఎదకొచ్చిన వేళ అతడి ఆనందం అంబరమంటూ, ఆమె ఎదకొచ్చిన వేళ అతడి ఆనందం అంబరమంటూ కాలు నిలవని కాపరి అయి పూసిన పువ్వులల్లో పుప్పడిలా, కాలు నిలవని కాపరి అయి పూసిన పువ్వుల్లో పుప్పడిలా వరి గొలుసుల తెగని గొలుసు బంధమై తన ఒడిన హాయిగా పవలించు. తన బంగారి సింగారాలన్నీ తన ఇంటి మహాలక్ష్మి అయి ధాన్యలక్ష్మి ధనలక్ష్మిగా తన గుండెల్లో గలగలలు నింపగా నిండిన సంబరాలతో అంతులేని ఆనందంతో శ్రమనంతా మరిచిపోవును ఆ అన్నదాత. నిరంతరం శ్రమించే అతనొక ఆశావాది. నిరంతరం శ్రమించే అతనొక ఆశావాది. ధన్యవాదములు.